మేడం, రాహుల్ గాంధీ చంద్రబాబు నాయుడు మధ్య ఒక హాట్ లైన్ నడుస్తుందంటూ జగన్మోహన్ రెడ్డి కామెంట్ చేసిన పరిస్థితి ఉంది, దాని గురించి ఏమంటారు?
హాట్ లైన్ జగన్మోహన్ రెడ్డి గారి లాగా సొంత పార్టీ నేతలు తప్పుడు పనులు చేసి అరెస్ట్ అయితే వాళ్ళని ఓదార్చడానికి మనుషుల మీద నుంచి బండ్లు నడిపించుకుంటూ వెళ్ళి బల ప్రదర్శనలు చేస్తున్నవాడు కాదు రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ఈరోజు దేశ పౌరుల హక్కు కోసం కొట్లాడుతున్నవాడు. ఈ పోరాటము భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం, భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడడం కోసం ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని, ఈ పోరాటాన్ని చేస్తుంది. అలాంటి రాహుల్ గాంధీ గారికి చంద్రబాబు గారితో ఒక హాట్ లైన్ రేవంత్ రెడ్డి గారి ద్వారా ఉంది అనటం చాలా హాస్యాస్పదం. పచ్చకామర్లు కమ్మినోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందట. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి మోడీ గారితో హాట్ లైన్ ఉంది. అధికారం లేకొచ్చినప్పటి నుండి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మోడీతో ఒక హాట్ లైన్ మెయింటైన్ చేస్తూనే వచ్చారు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి నీతిమాలిన రాజకీయాలు చేశారు కాబట్టే, తెర వెనక పొత్తు పెట్టుకున్నారు కాబట్టే మిగతా అందరూ కూడా ఇలా పొత్తులు పెట్టుకుంటారు, తెర వెనక రాజకీయాలు చేస్తారు అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నట్టున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారికి ఏ హాట్ లైను లేదు చంద్రబాబు గారితో. ఈ అష్యూరెన్స్ మేము చాలా ఖచ్చితంగా ఇవ్వగలం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అష్యూరెన్స్ ఇవ్వగలరా? మీకు మోడీ గారితో, అమిత్ షా గారితో హాట్ లైన్ లేదన్న అష్యూరెన్స్ మీరు బైబిల్ మీద ప్రమాణం చేసి మీరు అష్యూరెన్స్ ఇవ్వగలరా? మీరు ఇవ్వలేరు. ఎందుకంటే మీరు మోడీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని అధికారం లేకొచ్చిన మీరు ఆ రోజు నుంచి అదే మోడీ గారికి, అదే మోడీకి మెడలు వంచి ఎన్నోసార్లు కాళ్లకు దండాలు పెట్టారు.
ఎన్నోసార్లు బీజేపీకి ఏ బిల్లుకు కావాలంటే ఆ బిల్లుకు మద్దతు ఇచ్చారు. గంగవరం పోర్టు సైతం ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు మోడీ మనుషులకు కట్టబెట్టారు. మోడీ మనుషులు అంటే బీజేపీ వాళ్ళకంటే ఆఖరికి ఎంపీ పదవులు కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి హాట్ లైన్ ఉన్నది ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి మోడీ గారితో, అమిత్ షా గారితో హాట్ లైన్ లేదా? దీని హాట్ లైన్ అనరా? దీన్ని ఏమంటారు? దీని అక్రమ పొత్తు అంటారా, లేక రాజకీయ వ్యభిచారము అంటారా? ఏమంటారు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక బాధ్యత గల హోదాలో ఉన్న ఏఐసిసి ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ మణికం ఠాగూర్ గారి గురించి చాలా చులకన చేసి ఎవడు వాడా అన్నట్టుగా మాట్లాడాడు. ఇది ఎంత జగన్మోహన్ రెడ్డి గారికి సభ్యత, సంస్కారము ఏవి లేవు అన్నది మరోసారి జగన్మోహన్ రెడ్డి గారే నిరూపించుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మణికం ఠాగూర్ గారు అడిగిన సవాలుకైతే సమాధానం ఇంతవరకు చెప్పలేదు. మణికం ఠాగూర్ గారు చాలా స్పష్టంగా, మీకు దమ్ముంటే మోడీ గారి మీద, మోడీకి వ్యతిరేకంగా మీరు పోరాటం చేయండి అని ఒక సవాలు విసరడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మోడీకి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దమ్ము లేదన్న విషయం 5 సంవత్సరాలుగా దేశ ప్రజలు చూస్తూనే ఉన్నారు. మోడీ గారికి దత్తపుత్రుడిగా మారింది జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీకి అంతలా వ్యతిరేకించారో అన్ని వేదికలలో బీజేపీ ఒక మతతత్వ పార్టీ అని గోద్రా, మణిపూర్ లాంటి ఘటనలలో వేల మంది పొట్టన పెట్టుకున్న పార్టీ బీజేపీ కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి చోట బీజేపీని వ్యతిరేకిస్తే అదే మోడీ గారికి దత్తపుత్రుడిగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు గుండెల మీద చేసుకొని చెప్పాలి, హాట్ లైన్ ఉన్నది ఎవరికి? మోడీ దత్తపుత్రుడు మీరు కాదా? మీరు ఎందుకని ఈ రోజు వరకు కూడా అసెంబ్లీకి వెళ్ళలేదు? మీకు దమ్ముంటే ఇప్పటికైనా అసెంబ్లీకి వెళ్ళండి. అక్కడ ఇప్పుడు జరుగుతున్న ఈ లిక్కర్ కుంభకోణం ఎందుకని మీరు ఓన్లీ క్యాష్ పద్ధతిలోనే అమ్మకాలు జరిపారో సంజాయిషి ఇచ్చుకోండి. మీకు దమ్ముంటే ఎందుకని అక్రమ లిక్కరు అంటే ట్రస్టెడ్ బ్రాండ్స్ కాకుండా నాసిరకం బ్రాండ్లకు అనుమతి ఇచ్చారో సమాధానం చెప్పండి. మీకు అసెంబ్లీకి వెళ్ళే దమ్ము లేదు.
పోనీ పార్లమెంటుకు వెళ్లే దమ్ముందా అంటే పార్లమెంటులో ప్రత్యేక హోదా గురించి అడిగే దమ్ము లేదు. పార్లమెంటులో పోలవరం ఎత్తు తగ్గించడానికి వీల్లేదు అని చెప్పే దమ్ము మీకు లేదు. పార్లమెంటులో ఓట్ చోరీ జరుగుతుంటే మోడీకి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము మీకు లేదు. మరి మీరు ఎందుకున్నట్టు? మీరు అసెంబ్లీకి పోరు, మీరు పార్లమెంటుకు పోరు, మరి మీ పార్టీ ఎందుకున్నట్టు? మీ పార్టీ ఇదొక పార్టీ, మీదొక అజెండా, సిగ్గుండాలి కదా.
మేడం, కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకుంటారు జగన్ ప్రయత్నిస్తున్నారు, అందుకే ఢిల్లీ వెళ్ళి ఆందోళన చేస్తున్నారు. మేడం, కాంగ్రెస్ తో రహస్య భేటీలు జరుపుతున్నారు జగన్ అనే ఒక విమర్శ కూడా చేశారు ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి. దాని మీద ఏం చెప్తారు?
జగన్ భవిష్యత్తులో కాంగ్రెస్తో కలిసేటటువంటి ఆలోచన ఉందని చెప్పి
షర్మిలను కూడా తప్పించాలనే ఒక ప్రతిపాదన కూడా చేస్తారు.
అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ అన్న అయిపోయింది. ఓకే,
అక్కడ పెట్టమాకన్నా మేడం, చెప్తే అర్థం కాదు మీకు. కొంచెం వెనక్కి వెళ్ళండి ప్లీజ్.
ఇంగ్లీష్ మాత్రమే, English. Today in the state of Andhra Pradesh, Congress Party has taken up this candle march rally in protest of the vote chori. In the context of vote chor, Gaddi chor campaign, Congress Party has taken it upon itself to fight for this all over the nation. And in Andhra Pradesh, we are doing this today in the city of Vijayawada. Our question to EC again is the same that Mr. Rahul Gandhi posed. Why is the digital voter list not available? What about the CC footage? Why is it being destroyed? How can you give permission to register lakhs and even crores of new voters with false data? Today, Election Commission is not able to answer these questions, and it's a shame.
Election Commission is acting as an agent to BJP party. It is the duty of Election Commission to safeguard democracy, to safeguard the constitution. But today, Election Commission, like all other institutions, is in the hands of Mr. Modi. This is very evident that Election Commission is not talking on its own for itself, but it's talking what Mr. Modi wants it to say and functioning how Mr. Modi wants it to function. Also, Congress Party brings to the notice of the nation that how lakhs of votes were removed from the Bihar electoral list and how Mr. Rahul Gandhi went and had lunch with 7 people who were supposedly dead. If the irregularities are so blatant, isn't it a shame for the democracy of India that this is being allowed by the government itself? It's a shame. We condemn this and once again demand answers from the EC and from the government, and also demand an inquiry be conducted at the highest level to make sure that those who are involved in this not only punished, but that these things will not take place again.
Ma'am, former CM Jagan Mohan Reddy have claimed that Rahul Gandhi, Revanth Reddy.
Chalama, chalama.
ఓట్ల దొంగ గద్దె దిగు, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ, ఓట్ల దొంగ.